దేశవ్యాప్తంగా ఎన్నికల పోలింగ్ ముగిసింది. చాలా మంది ఆసక్తిగా ఎదురు చూసిన aaraa mastan survey మాత్రం ఏపీలో మళ్ళీ ysr Congress party అధికారంలోకి రాబోతోందని చెప్పింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలా మంది కీలక నేతలు ఓటమి పాలు కాబోతున్నారు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ, janasena పార్టీకి సంబంధించిన కీలక నేతల పరిస్థితిని కూడా ఆయన వివరించారు. ysr Congress party తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలతో మళ్ళీ గవర్నమెంట్ను ఫామ్ చేయబోతోంది. మహిళల్లో అత్యధికంగా పదమూడు నుంచి పద్నాలుగు శాతం ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దక్కాయి. దీనివల్లే ycp గెలవబోతోందని ఆయన చెప్తున్నారు. ప్రముఖులు చూస్తే ఈ ఎన్నికల్లో పోటీ చేసిన ప్రముఖుల పరిస్థితిని చూస్తే నరసాపురం, అనకాపల్లి ఇవి బీజేపీ పోటీ చేసింది. ఈ రెండు ఈ రెండు నియోజకవర్గాల్లో, లోక్సభ నియోజకవర్గాల్లో బీజేపీ సునాయాసంగా విజయం సాధించబోతోందని కూడా ఆరా మస్తాన్ చెప్తున్నారు. అనకాపల్లి నుంచి సీఎం రమేష్ గెలుస్తారు అన్నది ఆయన అంచనా. రాజమండ్రి నుంచి పురంధేశ్వరి గట్టి పోటీ ఎదుర్కొంటూ ఉన్నారు. గెలుపుకు ఓటమికి ఆమెకి సమాన అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. అంటే ఎక్కడైనా కానీ గట్టి పోటీ ఉంది అని అంటే plus or minus three percent voting కంటే లోపు తేడా ఉంటేనే తాము గట్టి పోటీగా పరిగణిస్తామని కూడా ఆయన చెప్తున్నారు. రాజంపేటలో మిథున్ రెడ్డి మీద పోటీ చేసిన కిరణ్ కుమార్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి ఓడిపోబోతున్నారు. విజయవాడ పశ్చిమ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బీజేపీ నుంచి పోటీ చేసిన సుజనా చౌదరి మంచి మెజారిటీతో మంచి మెజారిటీతో గెలవబోతున్నారని ఆరా మస్తాన్ చెబుతున్నారు. కైకలూరు నుంచి బీజేపీ అభ్యర్థి కామినేని శ్రీనివాస్ గెలవబోతున్నారు. విశాఖ నార్త్ నుంచి బీజేపీ అభ్యర్థి విష్ణుకుమార్ రాజు గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు, గెలిచే అవకాశం ఉందని ఆరా మస్తాన్ చెబుతున్నారు. janasena పార్టీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ఏం పవన్ కళ్యాణ్కి ఏం జరుగుతుంది అని చాలామంది ఉత్కంఠగా ఎదురు చూశారు. అయితే ఆరా మస్తాన్ మాత్రం పిఠాపురంలో పవన్ కళ్యాణ్ భారీ మెజారిటీతో విజయం సాధించబోతున్నారు అంటూ జనసేనకు ఊరట కలిగించే విషయం చెప్పారు. నాదెండ్ల మనోహర్ janasena పార్టీలో కీలకంగా ఉన్న నాదెండ్ల మనోహర్ తెనాలి నుంచి పోటీ చేస్తున్నారు, ఆయన కూడా గెలుస్తారని ఆరా మస్తాన్ చెప్తున్నారు. tdp నుంచి చూస్తే చంద్రబాబు నాయుడు కుప్పంలో భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. చంద్రబాబు నాయుడుకి సంబంధించి అక్కడ ఓడే పరిస్థితి లేకపోయినప్పటికీ కూడా అధికార పార్టీ కుప్పంలో ఓడించబోతున్నామన్న ఒక వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నం చేసింది. అయితే కుప్పంలో చంద్రబాబు నాయుడు భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. మంగళగిరి నుంచి లోకేష్ కూడా గెలవబోతున్నారు. హిందూపురం నుంచి బాలకృష్ణ మరోసారి మంచి మెజారిటీతోనే గెలవబోతున్నారని ఆరా మస్తాన్ చెప్తున్నారు. ఇక ycp నుంచి చూస్తే ycp అధికారంలోనికి వస్తూ ఉన్నప్పటికీ కూడా మంత్రులపైన చాలా చోట్ల మంత్రులు వ్యతిరేకత, ప్రజా వ్యతిరేకత ఎదుర్కొన్నారు అని ఆరా మస్తాన్ సర్వే చెబుతోంది. దాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి అయితే పులివెందుల్లో మళ్ళీ భారీ మెజారిటీతో విజయం సాధించబోతున్నారని ఆరా మస్తాన్ చెప్తూ ఉన్నారు. పలాసలో మంత్రి అప్పలరాజు ఓడిపోబోతున్నారు, ఇది aaraa mastan survey ప్రకారం. శ్రీకాకుళంలో ధర్మాన ప్రసాదరావు గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు. అంటే plus or minus three percent ఓటింగ్తో ఏదైనా జరగచ్చు. రాజన్న దొర సాలూరు నుంచి గెలవబోతున్నారు. చీపురుపల్లి నుంచి బొత్స మంచి మెజారిటీతో గెలవబోతున్నారు. చాలామంది బొత్స సత్యనారాయణ ఇక్కడ గెలవడం ఖాయమని తొలి నుంచి వస్తున్నారు. ఇప్పుడు ఆయన మంచి మెజారిటీతోనే గెలవబోతున్నారని ఆరా మస్తాన్ తన సర్వే ద్వారా చెప్పారు. గుడివాడ అమర్నాథ్ చాలా విపరీతమైన ట్రోలింగ్స్ ఎదుర్కొన్నారు, IT మంత్రిగా అన్నీ చేశారు. ఆయన ఈసారి గాజువాక వెళ్ళారు. అయితే అక్కడ ఆయన ఓడిపోబోతున్నారని Aaraa survey చెప్తోంది. విశ్వరూప్ అమలాపురం నుంచి గెలవబోతున్నారు. కారుమూరి నాగేశ్వరరావు తణుకు నుంచి ఓడిపోతున్నారు. చెల్లుబోయిన వేణుగోపాల్ రాజమండ్రి రూరల్కి వెళ్ళారు ఆయన, అక్కడ ఓడిపోతున్నారని Aaraa survey చెప్తోంది. దాడిశెట్టి రాజా తునిలో ఆయన గెలుస్తారని అందరి అంచనాలు ఉన్నాయి. Aaraa survey కూడా దాడిశెట్టి రాజా మళ్ళీ గెలవబోతున్నారని చెప్తోంది. కొట్టు సత్యనారాయణ తాడేపల్లిగూడెంలో ఓడిపోబోతున్నారు. తానేటి వనిత గోపాలపురం నుంచి స్వల్ప తేడాతో గెలిచే అవకాశం ఉందని Aaraa survey చెప్తోంది. అంటే గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ ప్రభావం, janasena ప్రభావం కొద్దిమేర పడిందా, దాని ప్రభావం మంత్రుల మీద కూడా ఉందా అన్న అభిప్రాయం అయితే వ్యక్తం వ్యక్తమవుతోంది. జోగి రమేష్ పెనమలూరు నుంచి గట్టి పోటీ ఎదుర్కొంటున్నారంటే ప్లస్ are three minus కంటే లోపు ఓట్లతోనే తేడా ఫలితం ఉండవచ్చు. అంబటి రాంబాబు సత్తెనపల్లిలో గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు ఆయన కూడా. విడదల రజని గుంటూరు పశ్చిమకి వెళ్ళారు చిలకలూరుపేట నుంచి, అయితే గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు, స్వల్ప తేడాతో ఆమె ఓడిపోయే అవకాశం ఉందని Aaraa survey చెబుతోంది. మంత్రి మేరుగు నాగార్జున సంతనూతలపాడుకు వెళ్ళారు, గట్టి పోటీ ఎదుర్కొంటున్నారు, స్వల్ప తేడాతో గెలిచే అవకాశం ఉంది. ఆదిమూలపు సురేష్ కొండేపి వెళ్ళారు, స్వల్ప తేడాతో ఓడిపోయే అవకాశం ఉందని సర్వే చెబుతోంది. కాకాని గోవర్ధన్ సర్వేపల్లిలో గెలిచే అవకాశం ఉంది అని సర్వే చెబుతోంది. డోన్లో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మళ్ళీ గెలవబోతున్నారు. అంజద్ బాషా కడపలో స్వల్ప ఆధిక్యతతో గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ ఆయన మీద ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే కావడం, మంత్రి అవడం, డిప్యూటీ సీఎం అవడం చాలా రకాల కారణంగా కడపలో ఆయన పైన కొద్ది వ్యతిరేకత ఉంది వ్యక్తిగతంగా అన్న ప్రచారం నడిచింది. దానికి తోడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మాధవీలత గట్టిగా ఫైట్ ఇచ్చారు. అయితే స్వల్ప ఆధిక్యంతో కడప అసెంబ్లీ స్థానం నుంచి అంజద్ బాషానే గెలవబోతున్నారని ఈ సర్వే చెబుతోంది. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పుంగనూరు నుంచి భారీ మెజారిటీతో గెలవబోతున్నారు. సో మంత్రులు అందరి మీద చూస్తే భారీ మెజారిటీతో గెలవబోతున్నారు అన్న మాట ఆరా మస్తాన్ నుంచి వచ్చింది ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి విషయంలోనే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. తర్వాత ఉషా శ్రీచరణ్ పెనుగొండలో స్వల్ప తేడాతో ఆమె ఓడిపోతున్నారు నియోజకవర్గం మారినప్పటికీ కూడా. గుమ్మనూరు జయరాం ఈయన మంత్రి అయినప్పటికీ కూడా లాస్ట్ మినిట్లో తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి గుంతకల్ నుంచి పోటీ చేశారు, ఆయన ఓడిపోతున్నారు. మంత్రి ఆర్కే రాజ్ Roja నగరి నుంచి ఓడిపో ఓడిపోతున్నారని ఆరా మస్తాన్ తన సర్వేలో చెప్పారు. ఇక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అచ్చెన్నాయుడు టెక్కలి నుంచి పోటీ చేస్తున్న అచ్చెన్నాయుడు స్వల్ప తేడాతో గెలిచే అవకాశం ఉంది. Vallabhaneni Vamsi గన్నవరం తెలుగుదేశం పార్టీ చాలా ప్రయత్నాలు చేసింది ఎలాగైనా vallabhaneni వంశీని ఓడించాలి అని, కానీ ఆయన మళ్ళీ గెలుస్తున్నారని Aaraa survey చెబుతోంది. తమ్మినేని సీతారాం ఆముదాల వలస స్పీకర్ కొద్ది తేడాతో ఓడిపోయే అవకాశం ఉందని సర్వే చెబుతోంది. రఘురామకృష్ణంరాజు ఏళ్ల తరబడి ఆయన ఎపిసోడ్ ఈ రాష్ట్రంలో నడిచింది, ycp వర్సెస్ రఘురామకృష్ణంరాజు అన్నట్టుగా. ఆయనకు నరసాపురం ఎంపీ టికెట్ ఇవ్వలేదు, ఉండికి వెళ్ళారు, tdp నుంచి పోటీ చేశారు. ఉండి నియోజకవర్గంలో రఘురామకృష్ణంరాజు అయితే గెలిచే అవకాశం ఉందని, గెలవబోతున్నారని ఆరా మస్తాన్ చెప్తూ ఉన్నారు.
అనకాపల్లిలో డిప్యూటీ సీఎం ముత్యాల నాయుడు ఓడిపోతున్నారు. అక్కడ లోక్సభ అభ్యర్థిగా ఉన్న సీఎం రమేష్ గెలవబోతున్నారు. ycp నుంచి చాలామందికి కాస్త చేదు వార్తలా అనిపించేది ఈ సర్వేలో మొత్తంలో. నెల్లూరు లోక్సభ స్థానానికి పోటీ చేసిన ఎంపీగా పోటీ చేసిన రాజ్యసభ ఎంపీ vijay sai reddy ఓడిపోతున్నారని కూడా ఈ సర్వే చెబుతోంది. హోరాహోరీ పోరు ఉన్నది. అమలాపురం, రాజమండ్రి, నరసరావుపేట లోక్సభ స్థానాల పరిధిలో హోరాహోరీగా పోరుంది. ప్లస్ are minus అంటే రెండు నుంచి మూడు శాతం ఓట్లతో ఫలితం అటు ఇటు ఎటైనా కావచ్చని ఆరా మస్తాన్ చెబుతున్నారు. సో ycp అధికారంలోకి వస్తుంది. కాకపోతే చాలామంది మంత్రులు ప్రజా వ్యతిరేకత, సహజంగానే మంత్రులుగా ఒక ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాత నియోజకవర్గ ప్రజలు చాలా ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ వాటిని అందుకోలేనప్పుడు సహజంగానే మంత్రులు అన్న వాళ్ళ మీదే తొలుత ఒత్తిడి పడుతుంది. సో ఆ ఒత్తిడి ప్రభావంతోనే చాలామంది మంత్రులు ఓడిపోయే సూచనలు కనిపిస్తున్నాయి. గవర్నమెంట్ అయితే ysr congress party రాబోతోంది. ఇప్పుడున్న మంత్రుల్లో ఎక్కువ మంది ఓడిపోతే గెలిచిన వాళ్ళలో మరికొందరికైతే అలాగైనా అవకాశాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ఇవన్నీ ఎవరు చూడడం లేదు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారా కాదా, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారా కాదా అన్నది చాలామంది చూస్తున్నారు. మంత్రులు ఎవరు గెలుస్తారు, ఎమ్మెల్యేలు ఎవరు గెలుస్తారు అన్నది ఇప్పుడు పట్టించుకునే పరిస్థితుల్లో పార్టీల కార్యకర్తలు కూడా కనిపించడం లేదు. ఆరా మస్తాన్ అయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాలతో గవర్నమెంట్ను ఫామ్ చేయబోతున్నారని చెప్తున్నారు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక good news. Y S R Congress party గెలుపుకు ప్రధానంగా వాలంటీర్ల సిస్టమ్ కూడా బాగా పనిచేసిందని ఆరా మస్తాన్ విశ్లేషించారు. పథకాలన్నీ ఇంటి దగ్గరికే రావడంతో లబ్ధిదారుల్లో ఒక ఆత్మగౌరవం పెరిగింది. దానికి తోడు క్రమం తప్పకుండా మహిళల ఖాతాలో భారీగా డబ్బులు జమ అవుతూ ఉండడంతో వాళ్ళంతా యాభై ఆరు శాతం మంది మహిళలు ysr congress party వెంట ర్యాలీ అయ్యారు. దాంతోపాటు అభ్యర్థుల్ని ప్రకటించే విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి చాలా వేగంగా ముందుకు వెళ్ళారు. అభ్యర్థుల్ని ప్రకటించేసి సిద్ధం సభలకు వెళ్ళారు. కానీ నామినేషన్ల వరకు కూటమి కట్టిన తెలుగుదేశం పార్టీ, janasena, బీజేపీ అభ్యర్థుల్ని ప్రకటించేందుకు కింద మీద పడ్డాయి. వాలంటీర్ల వ్యవస్థ, పథకాలు, ఇంటింటికి పథకాలు వెళ్ళడం, ఓటర్లు తమ ఆత్మగౌరవం పెరిగిందని భావించడంతో పాటు పలు కారణాల వల్ల ysr congress party ఈ ఎన్నికల్లో గెలవబోతోంది అని కూడా ఆరా మస్తాన్ విశ్లేషించారు.